ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. ఈరోజు మన సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారు అంటే కనుక, బిడ్డ ప్రతిరోజు నేను చెప్పేది వినకుండా లక్ష్య అలక్ష్యం చేస్తున్నావమ్మా, ఈ రోజైనా విను తల్లి, ఇది నీకు ఒక మంచి అవకాశం, ఇలాంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు అని చెప్పి సాయినాథుడు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ను ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సపోర్ట్ చేయండి, కొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక సాయినాథుడు మన కోసం అందిస్తున్న సందేశం, బిడ్డ ప్రతిరోజు నేను చెప్పేది వినకుండా నువ్వు అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఉంటున్నావు. ఒక పని చేయాలని చేసి అది నెరవేరకపోతే నా మీద కోపంగా ఉంటున్నావు కదూ తల్లి. నీ ప్రార్థనలకు నేనే స్పందించలేదని నువ్వు నిరుత్సాహపడిపోతున్నావు. నేను ఏది చేసినా అది నీ మంచి కోసమే అని నువ్వు తెలుసుకోలేవా? నీవు ఇప్పుడు కావలసింది భవిష్యత్తులో నీకు చెడు కలిగించేది అయ్యి ఉంటుంది. అందుకే నేను ఆలస్యం చేస్తూ ఉన్నాను తల్లి. నేను ఒక విషయం చెప్పాను అంటే అది పెద్దగా అది నీకు ఖచ్చితంగా నువ్వు అందులో ఏదో ఒక మర్మం ఉంటూ ఉంటుంది అని చెప్పి గుర్తించు. నీకు ఒక నిర్ణయం తప్పకుండా ఏర్పడుతుంది, సరైన నిర్ణయం. అసలు ఏదో ఏంటి బాబా ఇలా ఎందుకు చేశారు అని నీకు ఆలోచించితే ఇప్పుడు జరిగేది అన్యాయం అధర్మం అనుకోకుండా కొద్దిగా మనసు పెట్టి విన్నావు అనుకో, ఏ ఒక్కొక్క మాటకు కానీ అర్థం అని ఉంటుంది అని నీకు అర్థం తెలుస్తుంది. అర్థం లేని మాటలు ఈ సాయి మాట్లాడతానా చెప్పు? నువ్వు నాకు ఇంతకు ఎందు ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎంతో సంతోషంగా ఉంటుంది. నీకు భయంగా ఉన్నప్పుడు, అసౌకర్యంగా ఉన్నప్పుడు మనసారా నన్ను తలుచుకోమ్మా. నీకు వచ్చిన ఆరోగ్య సమస్యలను అలాగే నొప్పిని బాధని అన్నింటినీ నేను తగ్గించేస్తాను. అలాగే నీవు పడుతున్న బాధలకు సమస్యలకు ఎదుర్కొనే విధానాన్ని, ధైర్యాన్ని నీకు నీ బాబా అందిస్తాను. నా భక్తుల్లో జరిగే ఏదైనా సరే మంచి అయితే నేను అందిస్తాను, చెడు అనుకో అది వాళ్లకు జరగనీయకుండా ఆపుతాను. నీ మం మంచం వరకే నేను ఆలోచి ఆలోచిస్తున్నాను. నమ్మిన వారు మా పూర్తిగా నన్ను నమ్మండి. మీకు కలిగే ప్రతిదీ చూసి చూసి మంచిదిగానే నేను ఇస్తాను. నా భక్తులు దేనికి కూడా అవసరం పల్ల అవసరపడాలి బాధపడాల్సిన పని లేదు, దిగులు పడకూడదు. జరిగేవన్నీ నీకు అనుకూలంగా జరుగుతాయి. నీ గెలుపుకున్న సమస్యల్లో అన్నింటినీ కూడా నేను ఎదిరిస్తాను.
నిశ్చయంగా మంచి జరిగేలాగా చేస్తాను. నువ్వు నా ప్రాణం బిడ్డా, నువ్వు నేను నీ తండ్రిగా తల్లిగా నిన్ను కాపాడుకుంటాను అని ఎన్నిసార్లు వాగ్దానం ఇచ్చాను. నీకు ఏది ఇవ్వలేదని ఎప్పుడు నువ్వు నన్ను కోప్పడవద్దు. నువ్వు కోప్పడి నా మీద చిన్నబుచ్చుకున్నటువంటి అంటే నాకు బాధగానే ఉంటుంది కదా తల్లి. నా బిడ్డ నా భక్తుడే ఇలా దూరంగా వెళ్ళాడు, నన్ను కాదనుకుంటున్నాడు అంటే నాకు మనసుకు ఎంత కష్టం వస్తుంది చెప్పు. నువ్వు అనుక్షణం నన్ను నిన్ను నేను కాపాడుకుంటున్నాను, అది నువ్వు నమ్మాలి, నువ్వు గుర్తించాలి. నా మీద కొద్దిగా కోపం తెచ్చుకున్నావు అంతేకాని విరక్తి మాత్రం చెందకమ్మా. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కదా, కానీ నువ్వే వినకు వినడం లేదు తల్లి. ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడైనా కొంచెం మనసు పెట్టి అలక్ష్యం చేయకుండా విను. నీ అవసరం లేనిదే నీకు ఏది ఇవ్వనమ్మా బిడ్డా. ఒక కారణం కూడా ఉంటుంది దానికి. కొద్ది రోజులకు ఆ కారణం తెలుసుకుని అర్థం చేసుకుంటావు నువ్వే. కొద్ది కాలం మాత్రం నువ్వు ఓపికగా ఉండు. నీ బాబా ఉండగా నీకు భయపడవలసిన అవసరమే లేదు. నిన్ను ఎలాంటి స్థితిలో అయినా సరే నేను వదులుతానా? నీ అన్ని విషయాల్లో పక్కా బలంగా ఉంటాను. నీకు ధైర్యంగా మనోబలాన్ని, శక్తిని, మనోశక్తిని తప్పకుండా అందిస్తాను. నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించి మంచి దారి చూపిస్తాను. నీ జీవితంలో మంచి మార్పులు, అద్భుతమైన శుభవార్తలు అందిస్తాను. అన్ని విషయాలు నీ వెనకే ఉండి నేను జరిపిస్తాను తల్లి. దిగులు చెందకు. నా బిడ్డవైన నిన్ను నేను కాపాడుకోకపోతే ఎలా చెప్పు? ఇప్పుడు నువ్వు అనుభవించే కష్టం అంతా సరే, నీ కర్మఫలం వల్లే అవన్నీ తొలగిపోతాయమ్మా. ఇక నీకు అంతా మంచిగా జరుగుతుంది. నీ ఆశలన్నీ పూర్తి చేసి నా కథలు, నా మాటలు వింటూ ఉండు. అన్ని పాపాలు అవే తొలగిపోతాయి. ఇక నువ్వు చుట్టూ అదృష్టమే ఉంటుంది. నీ అన్ని జబ్బులు, రోగాలు తగ్గిపోయి నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్న ఆపదలన్నీ కూడా దూరమైపోతాయి. ఆపద సమయంలో నీకు సహాయపడటానికి నేను ఎప్పుడు నీ పక్కనే ఉంటాను. నమ్మకం పోగొట్టుకోవద్దు బిడ్డ. ఓపికను పెంచుకో, ఓర్పును ఓపికను పెంచుకో. ఇంకంతా నీకు మంచిగా జరుగుతుంది. నమ్మకాన్ని మరింతగా పెంచుకో. నిజమైన భక్తి ఉన్నవారికి ఎల్లవేళలా కాపాడే ఈ సాయి నా భక్తుడైన నా బిడ్డవైన నిన్ను కాపాడుకోకుండా ఎలా ఉంటాను చెప్పు? నీకు వచ్చిన కష్టాలు మంచి నేను కాపాడకపోతే ఎలా చెప్పు? నీది నాది ఏడేడు జన్మల బంధమమ్మా తల్లి. నిశ్చయంగా సిరి సంపదలతో మంచి జీవితం నీకు అందిస్తాను. అందరూ శబాష్ అనేలాగా నువ్వు జీవిస్తావు. ఈ సాయి మాట తథ్యం. కాలం మారేటప్పుడు నువ్వు చాలా మారాలమ్మా. ఈ లోకం ఎలా ఉంటుంది, ఈ యొక్క జనాలు ఎలా ఉన్నారు అని తెలుసుకోవాలి. అందరూ నీలాగా స్వచ్ఛంగా ఉంటారని అనుకోవడం, ఒక్కొక్క మనిషి ఒక్కొక్కలాగా ఉంటారమ్మా. అందరూ కూడా అవకాశవాదులుగా కొంతమంది ఉంటారు. నమ్మకంగా ఎవరినో ఒకరు ఉంటారు. అలాంటి నమ్మకం అనుకూలంగా ఉండే వాళ్ళను ఎప్పుడు కూడా వదులుకోవద్దు నువ్వు. ఎందువల్ల అంటే వాళ్ళు డబ్బు సంపాదించుకోవచ్చు, కానీ నా అనే వాళ్ళని పోగొట్టుకుంటే ఎప్పుడు సంపాదించుకోలేము. అందువల్ల నీ అనుకున్న వాళ్ళని ఎప్పుడు కోప్పడవద్దు, చిన్నబుచ్చుకొనివ్వవద్దు. నీ దగ్గరకు వచ్చిన వాళ్ళని కష్టపెట్టకుండా చూసుకున్నావు అనుకో, నీకు ఎప్పుడూ కూడా నాకు నేను అండగానే ఉంటారు, వారు కూడా అండగా ఉంటారు. నీకు ఒక ధైర్యం అనే నా మనిషి ఉన్న ధైర్యం కూడా నీకు ఉంటుంది బిడ్డ. ఇక నువ్వు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా నిద్రపో. రేపటి నుంచి అద్భుత కాలం నీకు నేను అందించేలా చేస్తాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి కోరుకుంటున్నానండి. ఇది సాయి మందిరం అండి. మా మా ఊరు వచ్చాను నేను. మా మా అమ్మవారిల్లు, మా అత్తగారిల్లు ఒక్కచాటే. నేను అక్కడి నుంచి బాబావారి వీడియో మీకు షేర్ చేస్తూ ఉన్నాను.